నిజామాబాద్ జిల్లాలో ఒక గ్రామంలో జరిగిన పంచాయతీ వార్డు సభ్యుల ప్రమాణ స్వీకారంను బహిష్కరించారు. ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంగా వార్డు సభ్యులు భయభ్రాంతులకు గురిచేసిన ఉప సర్పంచ్ ఎన్నికను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇందల్వాయి మండలం తిర్మన్పల్లి గ్రామ పంచాయతీ ప్రమాణ స్వీకారాన్ని 9 మంది వార్డు సభ్యులు బహిష్కరించారు. ఉప సర్పంచ్ ఎన్నిక భయభ్రాంతులకు గురిచేశారని గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన వార్డు సభ్యులు. ఉప సర్పంచ్ ఎన్నికల సమయంలో రవి అనే వార్డు సభ్యులు మహిళల సభ్యుల భయభ్రాంతులకు గురిచేసిన ఉప సర్పంచ్ పదవి పొందారని వార్డు సభ్యులు ఆరోపించారు. ఉప సర్పంచ్ పదవి రద్దు చేసి మళ్లీ ఎన్నిక నిర్వహించాలని వార్డు సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
వచ్చింది సార్ ఇప్పుడు పాపం ఎందుకు సార్? ఆ రోజు నేను కూడా పోటీకి దిగిన, లేచినాము, రిటర్న్ ఆఫీసర్ పరంగా నిలబడ్డా అంతే. ఇష్టం ఉన్న వాళ్ళు లేపారు, లేకపోతే లేదు అనుకుంటే ముగ్గురు అయినా ఆయన పోయి కూర్చున్నాం. ఆయన అట్లా చేయలే. వచ్చిన తర్వాత లేపురు లేపురు అని చెప్పేసి అందరి దగ్గరకు పోయేసి మామూలుగా స్పీడ్ కాదు అది.
మీరు లేడీస్ను భయపట్టించి అట్లా చెప్పడం కరెక్ట్ కాదు సార్.
సర్పంచ్ గారైనా మేమైనా సైలెన్స్ గానే ఉన్నాం ఆ రోజు. మేమంటే విధి ఏది ఉందో రూల్ ప్రకారం అంతే కూర్చోాలంటే కూర్చున్నాం. వాళ్ళందరి మీదకి పోయేసి లేపురమ్మా లేపురు మీరు లేపురు అని ఎంత గట్టిగా అన్నాడు.
లేడీస్ని ఇందల్వాయి మండలంలోని తిరుమలపల్లి గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు ఈరోజు మండల పరిషత్ కార్యాలయానికి వచ్చి ఉప సర్పంచ్ ఎన్నిక నిబంధనల ప్రకారం జరగలేదని ఫిర్యాదు చేసినారు.
మేమే.
ఇటు ఫిర్యాదును పై అధికారులకు నివేదించబడుతుంది. తదుపరి చర్యలు ఏదైనా ఉంటే మీ సభ్యులందరికీ తెలియజేస్తాం. Thank you.
ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే, మాకు ఆ రోజు రెండో విడత ఎలక్షన్స్ జరిగినప్పుడు ఉప సర్పంచ్గా ఎన్నికైన జరుగు రవి గారిని మేము మనస్ఫూర్తిగా ఎన్నుకోలేదు. ఎందుకంటే ఆ రోజు ఉప సర్పంచ్ ఎన్నిక జరిగినప్పుడు ఓన్లీ ఆ ఉప సర్పంచ్ జరుగు రవి గారు వచ్చి ఓన్లీ లేడీస్ని చేయి లిఫ్ట్ చేయండి అమ్మ, నేను ఉప సర్పంచ్గా ఉండాలనుకుంటున్నాను అని లేడీస్ దగ్గరికి వచ్చి మాత్రమే అన్నాడు. అట్లా కాకుండా మేము లిఫ్ట్ చేయమని అనగానే మళ్ళీ వెళ్ళి వేరే లేడీస్ ఉన్న వార్డు మెంబర్స్ని మాత్రమే అడిగిండు, మిగతా వాళ్ళని ఎవరిని అడగలేడు. ఆ లేడీస్ని కూడా లిఫ్ట్ చేయని ఒక లేడీని, ఒక ఆరో వార్డు 10వ వార్డు మెంబర్ని మాత్రం నువ్వు లిఫ్ట్ చేయమ్మా, లిఫ్ట్ చేయు, ఎందుకు లిఫ్ట్ చేస్తలేవని బలవంతంగా చేసిండు. బలవంతంగా లిఫ్ట్ చేయాలని చూసిండు. అదేవిధంగా ఆర్ఓ సార్ కూడా కాస్త అమ్మ నువ్వు లిఫ్ట్ చేస్తే పూర్తిగా వేయు, ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు, చెయ్యమ్మా అని ఫోర్స్ చేసేటట్టు మాట్లాడారు. ఆ మాటలకు మా వాళ్ళు భయం వేసి హ్యాండ్ లెఫ్ట్ చేసిండు.